వివేకానంద, స్వామి వివేకానంద. ఈరోజు కిసాన్ నగర్ గ్రామంలో స్వామి వివేకానంద జయంతి సందర్భంగా వారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. స్వామి వివేకానంద 1863 సంవత్సరం జనవరి 12వ తేదీన బెంగాల్లో కలకత్తాలో జన్మించాడు. అతని తండ్రి ప్రముఖ న్యాయవాది. చిన్నప్పటి నుంచి చాలా చురుగ్గా ఉన్నటువంటి స్వామి వివేకానంద ఆధ్యాత్మిక చింతనతో రామకృష్ణ పరమహంస గారి దగ్గరికి వెళ్ళి శిష్యరికం తీసుకొని మరి పూర్తిగా సన్యాసంతో ఉండి మరి హిందుత్వ ప్రచారాన్ని ప్రపంచవ్యాప్తంగా నలుదిశలా వ్యాప్తి చేయడానికి బాగా కృషి చేశాడు. అతి చిన్న వయసులోనే, ఆయనకు 30 సంవత్సరాల వయసు ఉన్నప్పుడే సెప్టెంబర్ 11, 1893 సంవత్సరంలో చికాగోలో మరి హిందుత్వ మహాసభలకు వెళ్ళి మరి హిందుత్వం గురించి అక్కడ అమెరికా.